జై బీసీ, జై బీసీ.
జై బీసీ,
బీసీల ఐక్యత
వర్ధిల్లాలి. బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
పది రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తూ ఉంటే కూడా నేను అందరూ అధికారులను న్యాయం చేయమని కోరిన, అన్ని పార్టీల నాయకులను కోరిన. నేను ఒక బీసీ మహిళను, నన్ను ఈ పది రోజుల నుంచి కూడా నేను ఇక్కడ చలి అనక ఎండ అనక కూడా నేను ఇక్కడ పడి ఉంటున్నా, నాకు న్యాయం జరుగుతుందని. అయినప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదు. ఈ మళ్ళా జేలాల జలపతి రెడ్డి గారు కానీ, ఈ జలేందర్ రెడ్డి గాని కానీ నాకు మద్దతు తెలిపి న్యాయం చేయాలనుకున్నా కూడా నా వద్దకు వచ్చి న్యాయం చేస్తే సరిపోయేది. అలా కాకుండా నిన్న నాకు వేరే మహిళలతోటి ఆమెను నాకు ఫోన్ చేయమనని నేను నిమ్మల్ల జలేందర్ రెడ్డి రేగుంటకు సంబంధించిన వ్యక్తి నన్ను ఫోన్ చేయమని చెప్పడం జరిగింది. చెప్తే నేనేమన్నా అంటే నాకు ఫోన్ చేయడం కాదమ్మా, నా ఆర్డర్ కాపీ ఇప్పిస్తాను అంటుండు కదా, టెంట్ దగ్గరకు వచ్చి నలుగురు మహిళల ముందట నాకు ఆర్డర్ కాపీ ఇచ్చి మద్దతు తెలపమని చెప్పండి అని.
నేటికి నిరాహార దీక్ష పదో రోజు జరిగినా కానీ జరుగుతున్నా కానీ సరిత గారికి న్యాయం చేయడానికి అధికారులు కానీ నాయకులు కానీ ఎవరు రావడం లేదు. ఇప్పుడిప్పుడే ఇన్ని రోజులు మహిళలు ఇంతకుముందు ఇళ్లల్లో ఉండి భయపడి ఇంట్లకి పరిమితమయ్యారు. ఇప్పుడు సరిత గారి అటువంటి ప్రజల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేస్తున్నారు, తలకాల మీద తాను బతుకుతున్నారు. అటువంటి వాళ్ళను ఈ రెడ్డీలు లైంగిక వేధింపులకు గురి చేసి మళ్ళీ మహిళలు పని చేయకుండా ఇంటికే పరిమితమయ్యేటట్టు చేస్తున్నారు మన బీసీ మహిళలను. ఇన్ని ఒత్తిడులను, ఇంత బదనాంను మనసులో ఉంచుకొని బయటకు వచ్చిందంటే అభినందించవలసిన విషయం. మొత్తం మీద సరిత గారికి న్యాయం చేయకపోతే విడిచిపెట్టేదే లేదు. దీనిపై రేవంత్ రెడ్డి గారు స్పందించి ఈ ఒత్తిడులకు గురి చేస్తున్న వారిపై అది పార్టీ తరఫున కాంగ్రెస్ లీడర్లను అందరినీ సస్పెండ్ చేస్తూ యాక్షన్ తీసుకొని వీళ్ళ సంఘాలలో సంఘాలలో జరిగే కార్యక్రమానికి అది విఓల ఎన్నికకు వీళ్ళని అడ్డం రాకుండా చూసుకోవాలని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ శ్రీనివాస్ రెడ్డి, ఖబర్దార్, నీ పని అయిపోయింది. ఇప్పటికీ ఇప్పటికైనా వచ్చి క్షమాపణ చెప్పి తప్పును ఒప్పుకో, లేదంటే విడిచిపెట్టేదే లేదు.
ఈ గడ్డం శ్రీనివాస్ అనే వ్యక్తి అక్కపై లైంగికంగా వేధింపులకు గురి చేస్తున్నాడు. బీసీ మహిళపై అలాంటి అరాచకం చేయడం చేత బీసీ మహిళా లోకం అందరం కలిసి ధర్నాలకు చేపడతాం.
అక్క, వాళ్ళు ఆఫీస్లో ఉన్నారట, మనోళ్ళని పంపించిన తెస్తాడు ముచ్చట, సరేనా? ఆఫీస్లోకి పోయిరట.
ఖబర్దార్ శ్రీనివాస్ రెడ్డి, జలపతి రెడ్డి, జలంధర్.
సరే అక్క, మల్లాపూర్ మల్లాపూర్ ఆఫీస్లో ఉన్నారట.